నేను Vasumathi Yadav, యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో పిహెచ్డి డ్యాన్స్ స్కాలర్గా ఉన్నాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మాకు జరి దొరికిన హామీ ఏంటి అంటే, అందరూ కూడాను బీసీ కుల సంఘాలకి సంబంధించిన వాళ్ళు, రాజకీయ నాయకులు అందరూ కూడా మా ఈ సత్యాగ్రహ దీక్షకు వారి తోడ్పాటును తెలియజేస్తాము అని చెప్పేసి తెలియజేశారు. ముఖ్యంగా చెప్పినట్టుగా సత్యాగ్రహము అంటే సత్యాన్ని శోధించడం. kula ganana ద్వారా ఎంతమంది ఉన్నారు ఏంటి అని ఒక సైంటిఫిక్ డేటా మన దగ్గర ఉన్నప్పుడు ఇటు రాజకీయంగా, ఉద్యోగ, విద్య అన్నిట్లో కూడాను బీసీల హక్కులని, వారికి రావాల్సిన హక్కులు అన్నిటినీ మనము సాధించవచ్చు అని చెప్పేసి మేము ఇక్కడ ఇంటలెక్చువల్ ఫోరంలో అందరికీ తెలియజేయడం జరిగింది. నేను All India O B C Student Association secretary, national సెక్రటరీగా, తెలంగాణ ఇన్ఛార్జ్గా ఉన్నాను. మా ప్రెసిడెంట్ కిరణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇంటలెక్చువల్ ఫోరంలో అందరికీ మేము ఈ విషయాన్ని తెలియజేశాము. విద్యార్థులు కూడా ఐక్యంగా ఉండి మన ఈ kula ganana యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అన్న విషయం గురించి మేము ఈ సత్యాగ్రహాన్ని చేపడుతున్నామని తెలియజేశాము. అందరూ దీనికి వారి వంతు సహాయాన్ని అండ్ వాళ్ళు వెనుక ఉండి నడిపిస్తాము అని హామీలని మాకు ఇక్కడ ఇచ్చారు. ముఖ్యంగా చెప్పాలి అంటే తెలంగాణలో బీసీలందరూ కూడా ఐక్యం అవ్వాలి అన్న ఒక నినాదంతో ఈరోజు ఈ ఇంటలెక్చువల్ ఫోరం ఏర్పడింది. చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఇప్పటికైనా మన ఓబీసీల హక్కులను సాధించాలి అంటే ఓబీసీలు అందరూ కూడా ఐక్యంగా ఉండాలని తెలుసుకుంటున్నారు కాబట్టి, అందులోనూ మా విద్యార్థి సంఘాల నుంచి మేము ముఖ్యంగా తెలియజేస్తుంది ఏంటంటే, ఈ ఓబీసీ kula ganana అనేది అన్ని రాష్ట్రాల్లో ఉండాలి అని, అన్ని యూనివర్సిటీ విద్యార్థులు కూడా ఈ విషయాన్ని గురించి తెలుసుకోవాలని మేము ఈ సత్యాగ్రహ దీక్షని తీసుకుంటున్నాము. ఆల్రెడీ మేము నేషనల్ కన్వెన్షన్స్ కూడా జరిగాయి. ఈ kula ganana మీద గత ఆరు సంవత్సరాలుగా యూనివర్సిటీలో ఎన్నో పోరాటాలు చేస్తున్నాము. గత పది సంవత్సరాలుగా యూనివర్సిటీలో All India O B C Student Association ఎన్నో ఆర్టీఐలను వేసి అక్కడ విద్యార్థులకు రావాల్సిన పర్సంటేజ్ ఆఫ్ రిజర్వేషన్ని, ఉద్యోగాల్లో రిజర్వేషన్ని కల్పించాము. అదేవిధంగా మాకు ఈరోజు తెలంగాణలో ముఖ్యంగా kula ganana వెంటనే చేపడితే ఇక్కడ ఉన్న విద్యార్థులకి ఎన్నో ఉద్యోగ అండ్ విద్యా అవకాశాలు దొరుకుతాయని, నోటిఫికేషన్లలో కూడా ఓబీసీల మరింత రిజర్వేషన్ వల్ల ఇంకొందరు ఓబీసీలు వారికి ఉద్యోగాలు నియమ నియమించబడతారు కాబట్టి ఈ kula ganana యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని వివిధ రాష్ట్రాల నుంచి ఉన్న ఓబీసీ విద్యార్థులందరినీ ఐక్యం చేసి ఎవరెవరి రాష్ట్రాల్లో ఎవరెవరికి ఎలాంటివి కావాలో ఈ సత్యాగ్రహ దీక్ష ద్వారా టోటల్ నేషనల్ లెవెల్లో అందరికీ తెలియజేయాలనేది మా స్టూడెంట్ అసోసియేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం.